Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ మా అమ్మకి ఈ పరిస్థితి రావడానికి కారణం భూమిని అని చెప్పి భూమిని కోప్పడుతూ ఉంటారు. భూమి పాపం బాధపడుతూ ఉంటే చెర్రీ అంటారు, భూమి బాధపడద్దు, అన్నయ్య కోపంలో ఉన్నారు, పెద్దమ్మని అలా చూసేసరికి ఇక అన్నయ్యకి ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పి భూమిని ఓదారుస్తూ ఉంటారు చెర్రీ. ఇది ఇలా ఉండగా అపూర్వ టెన్షన్ పడుతూ, ఇదంతా కల, అమ్మో ఆ గగన్కి ఆ శారద అసలు నిజం చెప్పేసింది అంటే గగన్ నా అంతు చూస్తాడు, దానికంటే ముందు శారదని హాస్పిటల్ నుండి హాస్పిటల్ వైపే శ్మశానానికి తీసుకుని వెళ్ళిపోవాలి, అందుకే ఈరోజు రాత్రి దాని చావు ముహూర్తం పెడతాను అని చెప్పి అనుకుంటూ ఉండగానే గోరింటాకు వస్తుంది. అమ్మాయి, నువ్వు ఇంత లేటుగా ఆలోచించే బదులు ఆ శారదని చంపేసే, లేకపోతే నువ్వు కలగన్న కలలన్నీ నిజమైపోతాయి. అల్లుడుగారు ఖచ్చితంగా నిన్ను ఎలా చంపాలో ఆలోచిస్తూ చంపుతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. గోరింటాకు నాకు తెలుసులే అని చెప్పి రత్నాకి ఇంకో రౌడీకి ఫోన్ చేస్తుంది ఈ అపూర్వ. మేడం, ఆ శారదని ఏ హాస్పిటల్కి తీసుకువెళ్లారో నాకు తెలుసు. మనం ఇప్పుడు మీరు పేషెంట్ లాగా మేమిద్దరం నర్సుల్లాగా వెళ్ళాలి, అప్పుడే మనల్ని ఎవరు గుర్తుపట్టరు. ఎందుకంటే ఆ శారదకి తోడుగా భూమి, అలాగే ఇటువైపు పూర్ణి, శివ, గగన్, చెర్రి వీళ్ళందరూ కాపలాగా ఉన్నారు. ఆ మందందరికీ దాటుకొని వెళ్ళలేము అనగానే, అలా అయితే నువ్వు చెప్పినట్టే నేను పేషెంట్ని అవుతాను, మీ ఇద్దరూ నర్సులవ్వండి అని చెప్పి అంటుంది అపూర్వ. ఇంతకీ దానికి ఇంజెక్షన్ ఇచ్చేశాము అంటే ఇక కోమాలో నుండి కోమాలోకే వెళ్ళిపోతుంది. ఇప్పుడు అది కోలుకుంటుందన్న వార్త గగన్కి తెలుసు కాబట్టి భూమిపై ఉన్న కోపాన్నంతా మర్చిపోతాడు. కానీ ఆ భూమి వల్లే తన తల్లి చచ్చిపోయిందని తెలిస్తే జీవితంలో భూమి ముఖం చూడడు. ఇప్పుడే ఇప్పుడే త్వరగా వెళ్ళి మనం ఈ ఇంజెక్షన్ని శారదకి ఇచ్చేయాలి అని చెప్పి ఇక అపూర్వ తొందరపడుతూ పేషెంట్ రూపంలో మారిపోతుంది. ఇక శారద ఉన్న హాస్పిటల్కే ఇటు నర్సులు తీసుకొస్తున్నట్టు ఇక స్ట్రెచ్చర్ మీద పడుకొని ఇక అపూర్వ వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నర్సులు వస్తారు. ఇద్దరు ఏంటి మాట్లాడుకోవటం లేదు అని అంటుంది. మీకెందుకు అని అంటుంది భూమి. అంటే మీరు కొత్తగా పెళ్ళైన వారిలా ఉన్నారు కదా, ఇప్పుడే గొడవలు పడుతున్నారేంటి? అలాగే మీ అమ్మగారికి ఏమీ పర్వాలేదు, బుల్లెట్ తీశారు కాబట్టి ఇంకొంచెం కొంచెం సేపు తను అలాగే స్తంభుగా ఉంటారు. ఇక ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ కొన్ని బాడీలోకి ఎక్కించాలి అని చెప్పి అంటారు నర్స్. సరే నేను తీసుకొస్తాను అని చెప్పి గగన్ తీసుకోబోతూ ఉంటే, లేదు బావా నేను తీసుకొస్తాను అనగానే, అర్థమైందిలే మీ ఇద్దరు బావా మరదళ్ళు అంతే కదా అనగానే ఇక నర్స్ వైపు చూస్తూ ఉంటారు గగన్. బావా మీరు హాస్పిటల్లో ఉండండి, నేను వెళ్తాను అని అంటుంది భూమి. పూర్ణి శివ ఇంటికి వెళ్ళారు, మనకి భోజనం తీసుకురావాలని అప్పటిదాకా అని అంటారు. చూడు బావా నేను వెళ్తాను, మీరు ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో నర్స్ ఇద్దరు వెళ్ళండి నేను చూసుకుంటాలే అని అంటూ ఉంటుంది. ఇక భూమి గగన్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అపూర్వ మారువేషంలో ఇక భూమి గగన్ వెళ్ళారని శారద రూమ్లోకి ప్రవేశిస్తారు. ఇటువైపు నర్సు రూపంలో రత్న, ఇంకొక రౌడీ ఇటువైపు త్వరగా ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోవాలి అని చెప్పి అపూర్వ గబగబా సిరంజు ఇంజెక్షన్ కలుపుతూ ఉంటే కింద పడిపోతుంది. త్వరగా తీసివ్వు, వాళ్ళు మెడిసిన్కి వెళ్ళారు అని చెప్పేలోపు భూమి పర్స్ మర్చిపోవడంతో వెనక్కి వస్తుంది. ఇక శారదని చూసి అత్తయ్య 10 నిమిషాల్లో వచ్చేస్తాము అని చెప్పి పర్స్ తీసుకుని వెళ్ళబోతూ ఉంటే కిందికి చూస్తుంది. అపూర్వ చీర కనిపిస్తుంది భూమికి. ఖచ్చితంగా అత్తయ్యని ఏదో చెయ్యాలని ఇక్కడికి వచ్చారు, చెప్తాను అని చెప్పి పక్కనే ఉన్న పెద్ద రాడ్డుని తీసుకుంటుంది భూమి. ఇటువైపు కరెక్ట్గా కటన్ వెనకాల ఉన్న అపూర్వ తల పగలగొడుతుంది. ఇక మిగతా ఇద్దరు రత్నం అలాగే వేషంలో ఉన్న ఇంకొక రౌడీని కూడా కాళ్ళపై చితక్కొడుతుంది. ఇక ఇద్దరు కిమ్మనకుండా లబోదిబో అంటూ వెళ్ళిపోతారు. ఇటువైపు భూమి, అత్తయ్య ఖచ్చితంగా మీరు ఏదో తెలుసుకున్నారు, మిమ్మల్ని వీళ్ళు చంపాలనుకుంటున్నారు, చెప్తాను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఉండేసరికి గగన్ వస్తారు. ఏ ఏంటి వస్తానని ఇక్కడే ఉన్నావు అనగానే బావా అని చెప్పి జరిగిందంతా చెప్తుంది. అంటే అమ్మనెవరో టార్గెట్ చేశారు, వాళ్ళ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక గగన్ అనుకుంటూ ఉంటారు. శారద వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా చెర్రీ ఇంటికి వస్తారు. ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో నక్షత్ర వచ్చి, ఓ మీ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి భూమిని ఓదారుస్తున్నావా అనగానే, ఏ నక్షత్ర తేడాగా మాట్లాడావంటే చెంప పగలగొడతాను అనగానే, ఏంట్రా చెంప పగలగొట్టేదాకా వచ్చిందా? నీకు ప్రతిరోజు మాస్ మసాలా సినిమా చూపిస్తుంటే నీకు అర్థం కావటం లేదు అంతే కదా అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇంతలో కృష్ణప్రసాద్ బాధపడుతూ ఇక కరెక్ట్గా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వస్తారు. అమ్మ చెల్లి, నీ జీవితాన్ని ఆ అపూర్వ నాశనం చేసింది. నిన్ను కాపాడడం కోసం నా పిల్లలతో నా భార్యని వదిలేశాను. మీరాని పెళ్లి చేసుకున్నాను. నా శారద చావు బ్రతుకుల మధ్య ఉంది. తన్ని నువ్వే కాపాడాలి. అలాగే గగన్కి పూర్ణికి తన అండ కావాలి. తను ఎంతగానో కష్టపడి ఆ పిల్లల్ని పెద్ద చేసింది. గగన్ నన్ను చీదరించుకున్నా అసహించుకున్నా దానిలో అర్థం ఉంది. ఏ తండ్రి చెయ్యని పాపాన్ని ద్రోహాన్ని నా కుటుంబానికి నేను చేశాను. ఇప్పుడు వెళ్ళలేని పరిస్థితి అని చెప్పి అంటూ ఉండగానే నక్షత్ర ఇక కరెక్ట్గా అప్పుడే చెర్రీ షర్టు పట్టుకొని, ఏరా గతి గోత్రం లేకుండా మీరు ఇంట్లో ఉన్నారు, చీ తూ అన్నా సరే ఇక్కడే పట్టుకుని వేలాడుతున్నారు, నువ్వు నన్ను చెంప పగల కొడతానంటావా అనగానే ఇంతలో మీరా వస్తుంది. ఏ నక్షత్ర ఏం మాట్లాడుతున్నావే అనగానే, ఓ నువ్వా అత్తా, అసలు నీకేమైనా పిచ్చా? నాన్న నీకు కోటీశ్వరుడు మొగుడిని తెచ్చేవాడు. అలాగే ఇదిగో ఈ కేపీని పెళ్లి చేసుకొని ఏం ఉద్ధరిద్దామని ఇంట్లో ఉండి తింటూ మాటలు ఎన్నన్నా పడుతూ ఉంటారు. ఈ చెర్రీ కూడా మామయ్యలాగే అనగానే ఇక మీరా నక్షత్ర చెంప పగలగొడుతుంది. ఏంటి నిన్ను ఏదో అనుకున్నాను, కానీ నా కొడుకుపై నా భర్తపై ఇలా తేడాగా మాట్లాడతావా? అన్నయ్య అన్నయ్య అని చెప్పి మీరా పరుగు పరుగున వస్తుంది. ఇక నక్షత్ర ఏంటి ఇలా రివర్స్ అయ్యింది అని చెప్పి వస్తూ ఉండగానే ఇక అపూర్వ ఇక చేతికి కట్టు కట్టుకుని వస్తుంది. ఏమైంది అపూర్వ అని అంటారు. ఇక శరత్చంద్ర, బావా చూసావా, నేను నువ్వు ఎంత చెప్పినా శారద ఎలా ఉందని చూడ్డానికి వెళ్ళాను, కానీ అక్కడ చిన్న యాక్సిడెంట్ అయ్యింది అనగానే గోరింటాక్కి డౌట్ వస్తుంది. ఇంత రాత్రి వేళ వెళ్ళిందంటే అక్కడ బాగా కుమ్మేసుంటారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మీరా, నా కూతురిపై ఏం కంప్లైంట్ ఇవ్వాలని వచ్చావు? ఇంకా నీ మొగుడు అలాగే అదిగో ఆ భూమి చేసింది మా కుటుంబానికి చాలదా అనగానే, ఆపు వదిన, కూతురని నెత్తి మీద నువ్వు ఎక్కించుకున్నావు. ఇప్పుడు నక్షత్ర ఎలా మాట్లాడుతుంది తెలుసా? నా భర్త గురించి నా కొడుకు గురించి చాలా తక్కువగా మాట్లాడుతుంది. అయినా ఈ ఇంట్లో పడి మేము తింటున్నాము అంటుంది అని చెప్పి అంటుంది మీరా. శభాష్ నక్షత్ర, ఎందుకంటే ఇలా నువ్వు అంటూ ఉంటేనే మా మీరాకి ఖచ్చితంగా మనం ఇక్కడ ఎందుకున్నామని అనిపిస్తుంది. ఇప్పటికైనా అర్థమైందా మీరా, మనం వీళ్ళ మోచేతి నీళ్లు తాగుతున్నామని వాళ్ళకు నచ్చినట్టు ఉండాలని అనుకుంటున్నారు. నా కొడుకుని నన్ను ఈ ఇంటికి బలి పశువుని చేసేశారు అనగానే, ఆపు కేపీ, నా కూతుర్ని తప్పుగా మాట్లాడద్దు అనగానే, నిజమే అపూర్వ గారు, మీ కూతుర్ని, నిన్ను, బావగారిని, ఈ కుటుంబాన్ని తప్పుగా మాట్లాడను. కానీ ఒక నిజాన్నైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. చూడమ్మా నక్షత్ర, అనుకోకుండా నా కొడుకు చెర్రి నీ మెడలో మూడు ముళ్ళు వేసి ఇదిగో ఇప్పుడు వాడు ఎందుకు వేశానా అని నరకయాతన పడుతున్నాడు. మీరాని పెళ్లి చేసుకున్నాక మీరా వల్ల నాకు ఎటువంటి కష్టం రాలేదు. తను డబ్బును చూసి ప్రేమించలేదు, నా మనసును చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ నువ్వు చాలా అంటే చాలా గర్వంగా మీ మోచేతి నీళ్ళు మేము తాగుతున్నామని అంటున్నావు కదా, కానీ ఈ ఆస్తి నీది కాదు, అపూర్వది కాదు, ఇదిగో ఇక్కడున్న మీ నాన్నది కూడా కాదు, శోభాచంద్ర చెల్లమ్మది. అంటే భూమికి మాత్రమే ఈ ఆస్తిలో హక్కుంది. అంటే భూమి సొమ్మునే, భూమి మోచేతు నీళ్ళే మనందరం తాగుతున్నాము, బావగారితో సహా అని చెప్పి అంటారు కృష్ణప్రసాద్. కేపీ నోరు చాలా ఎక్కువ అవుతుంది అనగానే, నిజాలు చెప్తున్నాను అపూర్వ గారు, భూమి వెళ్ళిపోయింది, చనిపోయింది, గగన్ని పెళ్లి చేసుకుందని చేతులు దులిపేసుకుంటున్నారేమో, అలా కుదరదు. లాయర్లో కలిసి భూమికి ఉన్న ఈ యావదాస్తిని తన పేరున రాసేసి మీరు ఏ గుడిసెలోకో వెళ్తే అప్పుడు మీది ఆత్మాభిమానం వాళ్ళ కుటుంబం అని అంటాను. కానీ తన ఆస్తిని అనుభవిస్తూ ఇక్కడ మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు, అదే కదా ఇక్కడ ఆశ్చర్యం అని చెప్పి వెళ్ళిపోతారు కేపీ. ఇక ఒక్కసారిగా శరత్చంద్ర ఆలోచనలో పడతారు. బావా, కేపీ ఏదో అన్నాడని భూమి ఆస్తిని మనం తింటున్నామని నువ్వేమైనా ఫీల్ అవుతున్నావా అనగానే, అవునపూర్వ, ఇది భూమి ఆస్తే, శోభచంద్ర ఆస్తే, ఇందులో మనకి చిల్లి గవ్వలేదు. రేపొచ్చి ఆ గగన్గాడు ఇలాగే వాగుతాడు, అందుకే వాడికి అవకాశం ఇవ్వకుండా ఈ ఆస్తిని వాడి ముఖాన కొడతాను అనగానే, డాడీ అలా అంటారేంటి, భూమి మీ గుండెల మీద తల్లి వెళ్ళిపోయింది, ఇప్పుడు తన ఆస్తి ఎలాగా అనగానే, చూడు నక్షత్ర, కట్టుకున్న భర్తని పూచిక పుల్లలాగా కూడా చూడటం లేదు. అపూర్వ కూతుర్ని సరిగా పెంచు, చెర్రీపై ప్రతిసారి కంప్లైంట్ ఇస్తుంది, అలా ఇవ్వడం నాకు నచ్చలేదు. ఆస్తి వల్ల ఏదో ఉద్ధరిస్తామని కాదు, ఎవరి ఆస్తి ఎవరికి చెందాలి అన్నది ఖచ్చితంగా దైవ నిర్ణయం అని అంటారు ఇక శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా ఇక శారద కోలుకుంటుంది. శారదని ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకుని వస్తారు గగన్. ఇక హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది భూమి.
ఇక శారద మళ్ళీ నా ఇంటికి నేను వచ్చి ఇల్లంతా నా పిల్లల్ని చూసుకుంటాననుకోలేదు అనగానే, అమ్మా నువ్వు ఎటువంటి టెన్షన్ పడద్దు, అలాగే ఇంటి చుట్టూ సీసీ ఫుటేజ్ని ఫిట్ చేశాను, అలాగే నీ దగ్గరికి రావాలంటే నన్ను దాటుకొని రావాలి అని అంటారు గగన్. ఇక పూర్ణి అమ్మా అన్నట్టు రత్నం కనిపించడం లేదేంటి, నువ్వు హాస్పిటల్లో ఉన్నావు, అప్పటి నుండి అది కనిపించటం లేదు అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా శారదకి రత్నమే అసలైన విలనని తన కెమెరాని తీసుకొని తన కంట్లో కారం కొట్టిందంతా గుర్తుకొస్తుంది. అవును, ఖచ్చితంగా అది ఈ ఇంటికి కెమెరా గురించి వచ్చింది, దాన్ని పెట్టింది అపూర్వనే. ఇప్పుడు ఆ నిజాన్ని నేను గగన్కి భూమికి చెప్పకూడదు. అపూర్వని చంపి నా కొడుకు జైలుకి వెళ్తాడు. సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ నిజాన్ని పోలీసు వారికి తీసుకువెళ్తాను. ఇంతకీ కెమెరా ఎక్కడుందో అని అనుకుంటుంది శారద. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.